ఏడడుగుల కండల బాబా. ఈయన కుంభమేళాలో 7 అడుగుల ఎత్తు ఉండిన వస్తాదు తరహాలో కండలను కలిగి ఉన్న ఆత్మప్రేమగిరి మహారాజు గారు అక్కడకు వచ్చిన వారందరి దృష్టిని ఇట్టే ఆకర్షిస్తున్నారు. కాంతిమంతమైన ముఖవర్చస్సుతో మహర్షి తత్వం మూర్తీభవించినట్టుగా పొడువాటి కేశాలు, గడ్డం, నుదుటన నిలువెత్తు తిలకం, మెడ, భుజాలు, మణికట్టుకు అల్లుకున్న రుద్రాక్షమాలలు, దేహాన్ని కప్పి ఉంచిన కాషాయ వస్త్రాలతో చిరునవ్వే ఆభరణంగా కనిపిస్తున్న ఆ సాధువును చూస్తుంటే ఆయనకు జన్మనిచ్చిన దేశం రష్యా అంటే ఓ పట్టాన నమ్మబుద్ధి కాదు. ఆయన రష్యా దేశీయుడు అనమాట. ఈ ఆత్మప్రేమగిరి మహారాజ్ అసలు పేరు ఎలెస్కీ గార్సిన్. రష్యాలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉండేవారు. విదేశాల్లో పర్యటిస్తూ భారతదేశానికి వచ్చారు. సనాతనమైన హిందూ ధర్మం పట్ల ఆకర్షితులయ్యారు. అదే తన ధర్మమని స్వీకరించారు. నేపాల్లోని ఓ గుహలో 30 ఏళ్ల పాటు తపస్సు చేశారు. దాంతో ఎలెస్కీ గార్సిన్ కాస్త ఆత్మప్రేమగిరి మహారాజుగా రూపాంతరం చెందారు. ఈ స్వామీజీని శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఒకటైన పరశురాముని కలియుగ అవతారమని పేర్కొంటూ ఆయన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఆత్మప్రేమగిరి మహారాజు ఒక్కసారిగా ప్రపంచ దృష్టిలో పడ్డారు. కొందరైతే ఆయన దేహదారుఢ్యాన్ని చూసి కండల బాబా అని కూడా పిలుస్తున్నారు. హిందూ ధర్మ ప్రచారానికి తన జీవితాన్ని అంకితం చేసిన ఆత్మ ప్రేమగిరి మహారాజ్ జునా అఖాడాలో సభ్యులు. నిన్న చెప్పుకున్నాం కదా, 13 అఖాడాలు ఉన్నాయి, అందులో 7 శైవ అఖాడాలు ఉన్నాయని. ఈయన అందులో ఒక దాంట్లో సభ్యుడు అనమాట. ప్రస్తుతం నేపాలులో ఉంటున్నారు. ఎక్కడైనా సరే కుంభమేళా జరుగుతుంటే ఆ పవిత్ర కార్యక్రమంలో పాల్గొని నేపాల్కు తిరిగి వెళుతారు. జపతపాదులతో పాటుగా దేహదారుఢ్యాన్ని కాపాడుకోవటానికి కసరత్తు చేయడం ఆయన నిత్యకృత్యంలో ఒక భాగం. కాబట్టి ఎంతోమంది విదేశీయులు ఇప్పుడు సుమారుగా 72 దేశాల నుంచి రాయబారులు కూడా వచ్చి ఈ మహాకుంభలో స్నానాలు చేసి తరిస్తున్నారు. అందులో ఈయన 30 సంవత్సరాల నుంచి ఈ ధర్మాన్ని ఒక ఎప్పుడో అంటే ఇదివరకు ఎప్పుడోనే వచ్చారనమాట. కుంభమేళాల సమయంలో వచ్చి ఇక్కడ చూసి ఇది ఆకర్షితుడై ఆయన ఈ ధర్మాన్ని స్వీకరించారన్నమాట. స్వస్తి.